నేను ఆలస్యంగా రాలే, నేను ముందుగా పోతానని లేదు, మూడు గంటలకు వస్తాను, మూడు గంటలకు వచ్చాను. క్రిస్మస్ పండుగ అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ బాగుండాలి, శాంతియుతంగా ఉండాలి, పరస్పరంగా ప్రేమించుకోవాలి, ఆ విధంగా ముందుకు నడవాలి అనేటువంటి ఆలోచనతోటి మనం యేసు ప్రభు యొక్క జన్మదినాన్ని జరుపుకుంటా ఉన్నాం. భగవంతుడు, మనందరం భగవంతుడు ప్రార్థిస్తాం. అయితే భగవంతుడే స్వయంగా మానవ జన్మనెత్తి మానవ జాతిలో ఉన్నటువంటి కనుమరుగైతున్నటువంటి మంచిని తిరిగి మళ్ళీ అందరికీ పంచాలనేటువంటి ఆలోచనతోటి మరి యేసుక్రీస్తు తన సన్మార్గమైనటువంటి ఆలోచనతోటి బోధనలు చేయడం జరిగింది. ఇది ఒక భారతదేశానికో ఓ ప్రాంతానికో పరిమితం కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్కు సంబంధించినటువంటి అనేక మంది విశ్వాసం కలిగినటువంటి వాళ్ళందరూ కూడా ప్రపంచ శాంతిని కోరుకుంటా ఉన్నారు. పరస్పరం ప్రేమించుకోవాలి. దాని తదుపరి ద్వేష భావాలతోటి, ఈర్ష్య రాగద్వేషాలతో ఉండద్దు. క్షమించే గుణంతో తెలిసి తెలియక పొరపాటు జరిగిన వాటన్నింటినీ క్షమించుకుంటూ ముందుకు పోయి మానవ జాతి మంచిగా ఉండాలి, ప్రశాంతంగా జీవించాలి అనేటువంటి ఆలోచన కొద్ది మనకు ప్రభువు గారు నేర్పినారు. నేను హుస్నాబాద్ సంబంధించినటువంటి అనేక మంది సోదరి సోదరులకు సంబంధించిన గౌరవ మన హైదరాబాద్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో రాష్ట్ర స్థాయి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పినారు, దేశంలో పరిస్థితులు ఎలా ఉన్నా తెలంగాణలో ప్రజాపాలన ప్రభుత్వం మీ అందరి ఆశీర్వచనంతో ఏర్పడ్డ ప్రభుత్వం ఉంది. పరస్పర మత సామరస్యాన్ని కాపాడుకుంటూ వేరే మతాన్ని కించపరచడానికి అవకాశం లేకుండా ఉండే విధంగా అటువంటి ఏదైనా హేటెడ్ స్పీచ్ వస్తే తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా చట్టాన్ని తెస్తాం. ఎవరి స్వేచ్ఛ వారిది, ఎవరి హక్కు వారిది, ఎవరి విశ్వాసం వారిది అనేటువంటి మాట చెప్తా ఉన్నాడు. ఇక్కడ కూడా అటువంటి స్వేచ్ఛ పూర్తిగా మీకు ఉన్నటువంటి అనేకమైన ఏ అంశమైనా ఎప్పటికప్పుడు నేను మీ అందరికీ స్పందిస్తా ఉన్నాను, అందుబాటులో ఉన్నాం. ఎక్కడ కూడా స్థానిక శాసనసభ్యుడిగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు సంబంధించిన విషయంలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతగా ఈ ప్రభుత్వ ప్రతినిధిగా నా మీద ఉందనే మాట నేను ఈ సందర్భంగా మనం చేస్తాం. కానీ రాత్రిగా పాతిగా అన్నట్టు మీరు క్రిస్మస్ వేడుకలో రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. దాని తదుపరి మళ్ళీ సీరియస్గా ఫాలో జరుగుతలేదు. అయితే నేనే ఒక నిర్ణయం తీసుకొని ఇప్పుడే గౌరవ ఆర్డీఓ గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. మీరు రేపే ఆ శ్మశాన వాటిక స్థలానికి సంబంధించి హద్దులు చేసి పంచనామా చేసి తీసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం.
అదేవిధంగా కమ్యూనిటీ హాల్ కూడా స్థలం చూపెడతారు. నేను ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారు కూడా మాట్లాడినాను. ఇరవై ఐదు లక్షల రూపాయలు ముందుగా మీ అందరికీ కూడా కమ్యూనిటీ హాల్ కొరకు శాంక్షన్ కూడా చేస్తాం. రేపు పొద్దున మాట కాదు, రేపు పొద్దున మీరు నా దగ్గర నుంచి ఆర్డర్ తీసుకోవాల్సిన అవసరం రేపు సాయంత్రం లోపల ఆర్డర్ తీసుకోండి. అది తప్పకుండా నేను మీకు ఇస్తాం. మీరందరూ కూడా మిమ్మల్ని అందరూ ఒక మాట కోరుతాను, హుస్నాబాద్ అన్ని రంగాల్లో ముందుండాలి, అభివృద్ధికి రావాలి, ప్రజల సమస్యలు పరిష్కరించబడి అందరూ ఆరోగ్యంగా మనశ్శాంతితో ఉండాలని ప్రార్థన చేయండి. ఎప్పుడైనా కూడా సర్వేజన సుఖినోభవ అంటారు, అందరూ కూడా బాగుండాలని కోరుకుంటాం. కాబట్టి ఇక్కడ తొందరగా గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తయి కాలువలన్నీ సస్యశ్యామలమై ఇటు పక్కన మెడికల్ మంచి అద్భుతమైన మెడికల్ సౌకర్యం ట్రీట్మెంట్కి ఇక్కడనే మనం ఏ ఊరికి పోయేటువంటి అవసరం లేకుండా మంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ తోటి ఉండేటువంటి హాస్పిటల్ కానీ ఇతరత్ర అన్ని రావడానికి ట్రాన్స్పోర్టేషన్ సిస్టంలో అన్ని రకాల సౌకర్యం కలిగేసే ప్రయత్నంలో ప్రజలు మానసికంగా వాళ్ళ వాళ్ళ పనులు శ్రమపడి చేసుకొని ఈ ప్రాంతానికి పేరు వచ్చే విధంగా అన్ని రంగాల్లో విద్య, ఉపాధి అవకాశాలతో సహా అన్ని రంగాల్లో ముందంజలో ఉండాలనేటువంటి మాటని సందర్భంగా కోరుతూ అందుకు సంబంధించినటువంటి భగవత్ సంకల్పం కూడా ఆశీర్వచనం కూడా కావాలంటే అది ఏమని చెప్పి కోరుతూ మరొకసారి అందరికీ నా హృదయపూర్వకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ పండుగ ఆనందంగా సంతోషంగా మరి అందరినీ ప్రేమిస్తూ అందరికీ పరస్పర గౌరవంతో పండుగ జరగాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.